మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అనంతపురం సంజీవరెడ్డి స్టేడియంలోని జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యాలయంలో క్రికెటర్లందరం కూడా గత వారం రోజులుగా అందరము చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం. అందరం క్రికెటర్లు అందరూ మాట్లాడుకొని ఇప్పుడు మనకు అందరికీ తెలుసు, ఆర్డిటి సంస్థ యాభై ఐదు సంవత్సరాలుగా మన జిల్లాలో అన్ని రంగాల్లో విద్య, వైద్యం, క్రీడలు అన్ని రంగాల్లో సేవ చేస్తున్న సంస్థకి చిన్న ఇబ్బంది వచ్చి పడింది. ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయకపోవడము, రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో ఆర్డిటి సేవలు బంద్ అయినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లము వస్తూ ఉంది కాబట్టి దీనికి మేమందరం క్రికెటర్లం సంఘీభావం తెలపాలి. ఆర్డిటికి వెంటనే ఎఫ్సిఆర్ఏని రెన్యువల్, రిజిస్ట్రేషన్ చేయాలని ఆర్డిటికి సపోర్ట్గా మేమందరం క్రికెటర్లం అందరం కలిసి రేపు సేవ్ ఆర్డిటి పేరుతో అనంతపురంలో ఒక ర్యాలీ చేయాలని చెప్పి క్రికెటర్లు అందరం నిర్ణయం తీసుకున్నాం. దానిలో భాగంగానే అందరి సహకారం, జిల్లా క్రికెట్ అసోసియేషన్ సహకారము, సీనియర్ క్రికెటర్లు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల రేపు పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి క్రికెటర్లు అందరూ, పాత క్రికెటర్లు, కొత్త క్రికెటర్లు, క్రికెట్ అసోసియేషన్లో పనిచేసినటువంటి వాళ్ళందరం కలిసి save R D T, we support R D T అనే పేరుతో రేపు ర్యాలీ చేస్తూ ఉన్నాం. టూ ఓ క్లాక్ దగ్గర నుంచి రేపు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఫాదర్ ఫెర్రర్ విగ్రహం ఏదైతే మనము స్టార్ట్ చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అంటే మనం టూ ఓ క్లాక్ దగ్గర నుంచి మొదలుపెట్టి అట్లనే సప్తగిరి సర్కిల్, సప్తగిరి నుంచి ఐరన్ బ్రిడ్జ్ అట్లా పోయి లాస్ట్లో ఫాదర్ ఫెర్రర్ దగ్గర ఫాదర్ ఫెర్రర్ విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత మా కార్యక్రమం అక్కడ సీనియర్ క్రికెటర్లు మాట్లాడతారు. భవిష్యత్తులో ఏం చేయాలనేటువంటిది కూడా నిర్ణయం తీసుకుంటారు. నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను, మొత్తం ఎవరైతే క్రికెట్ మీద అభిమానం ఉన్న వాళ్ళు, క్రీడాకారులు అందరూ కూడా రేపు ఆర్డిటి కోసం ప్రతి ఒక్కరు ఒక అడుగు వేయాలి. ర్యాలీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా క్రీడాకారులు, క్రీడాభిమానులు పాల్గొనొచ్చు. అందరం కలిసి ఆర్డిటీని లక్ష్యం ఒకటే అందరిది, ఆర్డీటీని కాపాడుకోవడమే లక్ష్యం. ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ చేయడము లేదా రిజిస్ట్రేషన్ వెంటనే చేయాలని, దీని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి ముఖ్యమంత్రి గారు చొరవ చూపారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ధన్యవాదాలు. అట్లనే కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకా బాగా దాని మీద వే లేట్ అయిపోవడం వల్ల ఇప్పుడు ఆర్డీటీ సెట్ కూడా ఆగిపోయింది. మా క్రికెట్ కూడా ఇబ్బంది అవుతుంది, గ్రౌండ్స్ ఇవన్నీ కొద్దిగా. కాబట్టి వెంటనే ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏని రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి వర్కింగ్ మేమందరం క్రికెటర్లుగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇది మేము క్రికెటర్లందరం తీసుకున్న నిర్ణయం కాబట్టి భవిష్యత్తులో కూడా ఆర్డీటీకి ఇంకా ఇది వీలైనంత త్వరగా చేస్తారని విశ్వాసంతో మేమున్నాం. లేకపోతే దీన్ని కొనసాగించాలని చెప్పి కూడా మేము క్రికెటర్లందరం కూడా నిర్ణయం తీసుకున్నాం వివిధ రూపాల్లో. ఇప్పుడు మొదటి రూపం ఒక ర్యాలీ, ఆర్డీటీని కాపాడాల్సిన బాధ్యత ఉంది, అనంతపురం జిల్లాని కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాని తర్వాత మళ్ళీ మేము క్రికెటర్లందరం కూర్చొని కార్యాచరణ ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన చేసి దాని మీద ముందుకు పోతాం. నేను మీడియా మిత్రులకు కూడా కోరుతా ఉన్నాను, అందరికి కూడా, మీరందరూ కూడా రేపు జరిగే ర్యాలీలో మీ సహకారం కూడా దీంట్లో ఇవ్వండి. అందరం కలిసి, మీరు మేము అందరం కలిసి ఈ జిల్లాలో ఆర్డీటీని కాపాడుకోవాలనేది లక్ష్యం. ఇక్కడ మా అందరికీ బాధ కలిగేది ఏంటంటే ఆర్డీటీ లేకుండా, ఇప్పుడు ఆర్డీటీ వల్ల ఎంతమందికి సాయం అనేది చెప్తే అది డేటా చాలా పెద్దగా అవుతుంది. యాభై ఐదు సంవత్సరాల నుంచి అందరికీ సాయం చేశారు. ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములై ఆర్డీటీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. అంటే ఈ జిల్లా పౌరులుగా, ఈ జిల్లా ప్రజలుగా, ఈ జిల్లా క్రికెటర్లుగా, మేము స్పోర్ట్స్ మ్యాన్లో, మేము క్రికెటర్లుగా మా బాధ్యత ఆర్డీటీని కాపాడుకోవాల్సిందే. కాబట్టి మేమందరం కూడా ఆర్డీటీని కాపాడాలని చెప్పి మా చేతనైతే ప్రయత్నం. మేమేదో క్రికెటర్లు మేము ఏం చేయగలం, ఒక మద్దతు దళము తప్ప ఏం చేయలేం మేమందరం క్రికెటర్లు. కాబట్టి అది రేపు అందరం కలిసి చేస్తూ ఉన్నాం. మీరు మీడియా వాళ్ళు కూడా అందరూ మన మిత్రులందరూ సహకారం అందించాలని చెప్పి సీనియర్ క్రికెటర్లుగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. Thank you. మన దీనికి సంబంధించి మేము ఒక పోస్టర్ రెడీ చేసుకున్నాం రేపటికి, అంటే దీన్ని మేము సర్క్యులేట్ చేస్తాం.